అప్పుడు దానికి ఏమన్నారంటే అగ్నిదగ్ధం. ఫర్ సపోజ్ అగ్నిలో మొత్తం ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం కాలిపోయింది, ఏమీ లేదు, అస్థికలు మిగులుతాయిగా.
ఉమ్.
ఆ అస్థికలను తీసుకొచ్చి ఆ అస్థికలకి మళ్ళీ ఇవన్నీ సంస్కారాలు చేయమన్నారు. అంటే ఎక్కడో అక్కడ ఏదో ఒక దాన్ని ఆశ్రయించుకుని ఉంటాడు.
ఉమ్. ఉమ్.
శరీరం అంతా కాలిపోయినా లోపల ఉన్న ఎముకల్ని తీసుకొచ్చి మొత్తం మళ్ళీ దహనక్రమం మళ్ళీ చేసి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయమన్నారు.
ఉమ్.
మీరన్నట్టు నీళ్ళల్లో పడిపోయింది, శవం కూడా దొరకలేదు, మనిషి వెళ్ళిపోయాడు.
ఉమ్.
కానీ పోయినట్టు కన్ఫర్మేషన్ అయితే ఉంది, శరీరం అయితే లేదు.
ఓకే.
అందుకని పొరపాటున ఎక్కడైనా కొట్టుకు రావచ్చు కదా, అందుకని దానికి కూడా కొంత సమయాన్ని ఓ two three two three days వెతకమన్నారు.
ఉమ్.
Three days అయినా సరే ఇంక రాకపోతే మనిషి, అప్పుడేం చెప్పారు అంటే పాలాశ విధి అని ఒకటి చెప్పారు. మోదుగ చెట్లు ఉంటాయి మన తెలంగాణలో. ఆ మోదుగ చెట్లతో శరీరంలో ఒక్కొక్క అవయవం దగ్గర ఇన్నిన్ని మోదుగ కొమ్మల్ని పెట్టి ఒక శరీరం ఆకృతిని తయారు చేసి, ఈ పోయినటువంటి వాళ్ళ యొక్క కొడుకు, ఆ పోయిన వాళ్ళకి తండ్రికి కొడుకుకి ఒక సంబంధం ఉంటుంది కాబట్టి ఆ సంబంధంతో ఆ పోయిన వాళ్ళని దీంట్లోకి ఆవాహన చేయాలి.
ఉమ్.
చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరం లేదు కదా కర్మ చేయడానికి, వాళ్ళు అక్కడక్కడ తిరుగుతున్నవాడు ఆయా మంత్ర ప్రభావాల వల్ల ఈ శరీరంలో ఇన్ని ఐటమ్స్తో ఇలా తయారు చేయాలని మనం ఏదో బొమ్మ తయారు చేస్తే మళ్ళీ సరిపోదు, ఎలా తయారు చేయమని చెప్పారో అలా తయారు చేస్తే ఈ మంత్రం అనేటువంటి ఛానల్తో ఆ పోయిన ప్రేతం మళ్ళీ వచ్చి ఆ బొమ్మలో కూర్చుంటుంది.
ఉమ్.
అప్పుడు మళ్ళీ దహనం అనేది చేయమన్నారు. అప్పుడు చేసినా మళ్ళీ త్రీ డేస్ అనుభవించాల్సిందే. ఇప్పుడు వాళ్ళ కర్మ అలా లేకపోతే వాళ్ళు ఎందుకు అలాగా ఫైర్ యాక్సిడెంట్లోనో నీళ్ళలో ఎందుకు పోతారు?
ఉమ్.
జలమగ్నులు అగ్నిదగ్ధులు అంటారు.